హాయ్, హలో, నమస్తే అందరికీ. Welcome to my channel. ఇప్పుడు మనం చెప్పుకోబోతున్నాం స్టో చెప్పుకోబోతున్న story I'm in love episode seventeen. Story చదివే ముందు ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి. అలాగే బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకుంటే నేను పెట్టే స్టోరీస్ వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తాయి. నేను ఎక్కడికి రావాలి అనుకోవట్లేదు రాఖీ. ఆ అమ్మాయితో కలిసి నిన్ను పంచుకోవాలి అని అనుకోవట్లేదు. కాబట్టి ఆ అమ్మాయి ఉన్న ప్లేస్కి నేను ఖచ్చితంగా రానంటే రాను అని తేల్చి చెప్పింది దేవిక. అంతేనా నీకు నాకు మధ్య ఉన్నది? నువ్వు నన్ను ప్రేమిస్తే ఇలా అనేదానివి కాదే ఖచ్చితంగా. నేను ఎవరితో ఉన్నా నాతో పాటు వచ్చేదానివి. కానీ ఇప్పుడెందుకు ఇలా అంటున్నావో అర్థం కావట్లేదు. అంటే నా మీద ప్రేమ తగ్గిపోయిందా నీకు అని అడిగాడు రాకీ. అలా అడగడానికి నీకు కాస్త కూడా సిగ్గనిపించట్లేదా రాకీ? నేను కూడా ఇంకొకడిని తీసుకువచ్చి నా ఇంట్లో పెట్టుకొని వాడితో పెళ్ళి అవ్వకముందే అన్నీ అయిపోయాయి. నువ్వు కూడా నాతో పాటు ఉందువురా, వాడు నా దగ్గరే ఉంటాడు. నువ్వు కూడా నాతో పాటే ఉండు. అంటే అలానే ఉంటావా అని అంది దేవిక కోపంగా. అలా చేస్తావా నువ్వు అని అడిగాడు రాకీ. ఆమె అలా అడిగితే అతడి రియాక్షన్ ఎంత సీరియస్గా ఎంత సివియర్గా ఉంటుందో అని ఊహించుకుంది దేవిక. కానీ అతడిలో నుండి అంత కూల్నెస్ భరించలేకపోతుంది. తన హద్దులు దాటి ప్రవర్తించిన మాటలకు తెగించి మాట్లాడినా కూడా అసలు ఒక్క మాట అనని అంత కూల్గా ఉన్న రాఖీని చూస్తూ ఉంటే నిజంగా పిచ్చి భయంగా ఉంది ఇప్పుడు దేవికకి. వదిలేయాలి అనుకుంటున్నావా రాఖీ నన్ను అని అడిగింది దేవిక బేలగా కన్నీళ్లతో. ఎందుకంటే ఆమె ఎన్ని మాట్లాడినా అసలు దానికి తగ్గట్టు రియాక్ట్ అవ్వకపోతున్న రాఖీని చూస్తే ఆమెకు భయం పట్టుకుంది. నిన్ను వదిలేసేవాడిని అయితే నువ్వెక్కడున్నావని దేశాలు పట్టుకొని ఊర్లో తిరుగుతూ ఇప్పటి వరకు నువ్వు ఈ ఊరికి వచ్చే వరకు కూడా అందరినీ వెతకమని చెప్తూ ఉన్నానా నీకోసం అని అన్నాడు రాకీ. నిన్ను చూస్తే నిజంగా భయమేస్తుంది రాఖీ. నువ్వు అప్పటి రాఖీవి కాదు. ఆ అమ్మాయి వచ్చి ఏం మాయ చేసిందో నాకు తెలియదు. కానీ నువ్వు మారిపోయావు పూర్తిగా. నీ కాన్సన్ట్రేషన్ నా మీద కూడా లేదు అని నాకు తెలుస్తుంది. ఎందుకు మారిపోయావు రాఖీ? నీ ఫస్ట్ ప్రియారిటీ నేను కదా. నువ్వు ప్రేమించింది నన్ను కదా. మరి నేనున్నానని తెలిసి కూడా నువ్వు అలా ఎలా ఇంకొక అమ్మాయిని తీసుకొచ్చి నీ దగ్గర పెట్టుకుంటావు రాఖీ? అంటే నీ దగ్గర నాకు ఎలాంటి విలువ లేదా? నీకు నా మీద ప్రేమ లేదా? నేను మాత్రం నీ మీద ప్రాణాలు పెట్టేసుకున్నాను కదా రాఖీ.
నువ్వు ఇంకొక అమ్మాయిని తీసుకొచ్చి నీ ఇంట్లో పెట్టుకొని తనతో అన్నీ అయిపోయాయని చెప్తున్నా కూడా నా మనసు కాస్త కూడా నీ వైపు నుండి వేరే వైపుకి మళ్ళడం లేదు. ఏం చేసావు రాకీ నన్ను పూర్తిగా నీ వశం అయ్యేలాగా చేసుకొని ఇప్పుడు ఇంకొక అమ్మాయి నీ ప్రియారిటీగా మారితే నేనేం చేయాలి? అంటే ఇన్ని రోజులు నన్ను ప్రేమించింది అంత నాటకమేనా అని రాఖీని పట్టుకొని ఏడుస్తూ ఉంటుంది దేవిక. ఆమె ఎంత ఏడుస్తున్నా ఎన్ని మాటలన్నా కూడా అతడు ఏం మాట్లాడకుండా, నీకు అక్కడికి రావడం ఇబ్బంది అయితే ఇక్కడే ఉండు దేవిక. కానీ ఇలా ఏడవకు. నేను నిన్ను ప్రేమించాను. ఈ రాఖీ మొట్టమొదటగా ఈ ప్రపంచంలో ప్రేమించింది ఎవరిని అంటే దేవికాని మాత్రమే. ఇదొక్కటి గుర్తుపెట్టుకో. ఇంకేం చెప్పాలి అనుకోవట్లేదు. నువ్వెన్ని ఎన్ని అడిగినా నందు నా జీవితంలో నుండి పోదు. తను నా దగ్గరే ఉంటుంది. ఇక నీ ఇష్టం. నువ్వు నా ఇంటికైనా రావచ్చు, లేకపోతే ఇక్కడైనా ఉండొచ్చు. నీ ఇష్టాన్ని నేనైతే కాదు అనను. అర్థమైందా? కానీ నేను మాత్రం నిన్ను వదులుకోలేనిక. ఏడవకులే అని దేవిక కన్నీళ్లు తుడిచి టేబుల్ మీద ఉన్న వాటర్ బాటిల్ తీసుకొని ఆమెకు కొన్ని వాటర్ తాగించి తనని తీసుకువెళ్ళి ఆమెను బెడ్ మీద కూర్చోబెట్టి దేవిక ఒడిలో అతడు పడుకొని ఆమెను తీక్షణంగా చూస్తూ, ఇన్ని రోజులు నేను లేకుండా ఎలా ఉండగలిగావు దేవి? దేవిక, నన్ను వదిలి వెళ్ళను అని అంత గట్టిగా చెప్పని దానివి చెప్పిన దానివి ఒక్కసారిగా నా కళ్ళ ముందు నుండి ఎలా మాయమైపోయావు నువ్వు అని అడిగాడు రాకీ. ఇంకా ఉంది. మీకు నా స్టోరీస్ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఛానల్ని తప్పకుండా కొత్త వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేయండి. Please subscribe my channel. Thanks for watching my video. Bye bye. Please like, share and subscribe.